హిందువులకి ఎంత ముఖ్యం వ్యాస పూర్ణిమ, బౌద్ధులకు కూడా అంతే ముఖ్యం. వీళ్ళు ఐదుగురు కలిసి తపస్సు చేసేవారు బుద్ధగయలో, ఆరుగురు మొత్తం. బుద్ధుడితో ఇంకో ఐదుగురు ఉండేవారు, వాళ్ళు కూడా బుద్ధుడితో పాటు తపస్సు చేసేవారు. ఇక్కడ బుద్ధుడి గురించి చెబుతున్నాం, అంటే ఆప్యాయత గురించి చెబుతున్నాం. వీళ్ళు బుద్ధుడు సుజాత తెచ్చిన ఆహారం తిన్నాడు, అంటే ఆహారం తిన్నాడు. ఐదుగురు చూశారు, అక్కడ వచ్చిన అండర్స్టాండింగ్ లాభం వచ్చింది. వీడు అన్నం తింటున్నాడు, పాడైపోయాడు, భ్రష్టుడైపోయాడు. అంటే వీడు అన్నం తింటున్నాడు, వీడు భ్రష్టుడైపోయాడు. సుజాత తెచ్చిన పాయసం తాగుతున్నాడు, వీడు భ్రష్టు, ఈయన వదిలేద్దాం మనం ఆయన ఐదుగురు వదిలేసి ఏంటి మరి వాళ్ళు సారనాథ్ వచ్చేసారు. సారనాథ్ పూర్వం లేడీలు తిరిగి అక్కడ లేడీలు అంటే అదే పార్క్. అది సారనాథ్ మనం వెళ్ళి చూసాం చూడండి, ఆ పక్కన స్తూపం అశోకుడు కట్టించాడు. అంటే మనం వెళ్ళి కూర్చుంది బుద్ధుడు చెప్పిన ఫస్ట్ టీచింగ్ అది ఈ రోజున, వ్యాస పూర్ణిమ రోజు అందుకు చెబుతున్నాను ఇదంతా ఈ రోజున. అంటే వీడేం చేశాడంటే, వీడు వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరు సిద్ధార్థుడు, అంటే పెంచింది పిన తల్లి, ఆవిడ పేరు గౌతమే. అంటే కొంతమంది గౌతముడు అంటారు బుద్ధుడిని. ఆడికి జ్ఞానం వచ్చాక బుద్ధుడయ్యాడు. అంటే తల్లి పిన తల్లి పేరు కూడా కలిసిపోయింది అందులో. అంటే పెంచిన ప్రేమ, అంటే పెంచిన ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఆడి పేరు గౌతమే కదా, అంటే వీడు గౌతమ బుద్ధుడనే పేరు వచ్చింది. అంటే బుద్ధుడు అనేది వాడు జ్ఞానం కలిగాక ఆడు బుద్ధుడయ్యాడు, ఆడు బుద్ధుడయ్యాడు, గౌతముడు బుద్ధుడయ్యాడు. ఇలా చూస్తాడు అంటే ఇప్పుడు కూడా బుద్ధగా వెళితే చూడండి, ఎదురుగుండా ఆ చెట్టు ఇప్పుడు కూడా ఉంది. అంటే చెట్టు, బుద్ధుడు ఏ చెట్టు కింద అయితే జ్ఞానం పొందాడో చెట్టు అశోకుడి పిల్లలు నరికించేసింది, కోపం వచ్చి. కానీ ఇలా చూస్తాడు చెట్టు అంక ఈ రెప్పమైన కన్నుతోటి ఇలా చూస్తాడు. 24 గంటలు అలా నిలబడి ఉంటాడు. బుద్ధుడయ్యాక 24 గంటలు అలా నిలబడిపోయాడంటే ఆ చెట్టు ఇప్పుడు ఉంది బుద్ధగయలో, ఆ చెట్టు అంక చూస్తాడు. అంటే ఇక్కడ రహస్యం ఉంది, బహుజన సుఖాయ బహుజన హితాయ. బుద్ధుడికి పూర్వం వాళ్ళ దగ్గరికి వెళితే మహర్షులు వేదకాలంలో ఈ మహర్షులు యోగులు వాళ్ళ దగ్గరికి వెళ్తే నాలుగు మాటలు చెప్పారు, ఇలా చెప్పరు.
వాళ్ళు చిన్న చిన్న ఆశ్రమాల్లో ఉండేవారు. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఆశ్రయిస్తే చెప్తారు, ఏదో సబ్జెక్ట్ చెబుతారు. అంటే వాళ్ళు మంచి వాళ్ళే, కానీ సమాజంలోకి వచ్చి చెప్పేవారు కాదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఏదన్నా అడిగితే చెప్పేవారు పూర్వపు రోజుల్లో. కానీ బుద్ధుడి దయామయుడు, వాడిని మన దగ్గర రప్పించుకోవటం ఎందుకు, మనమే అందరి జనాల దగ్గరికి వెళ్ళాడు దుఃఖాన్ని ఆర్పడం. అయితే ఈ ఘర్షణ లోపల జరుగుతుంది. అలా చిత్తంగా చూస్తూ ఉంటాడు. 24 గంటలు కూర్చొని నిలబడి, 24 అవర్స్ కాళ్ళతోటి నిలబడి ఆ చెట్టు అంగ చూస్తాడు, చెట్టు పడుకోవడం. అంటే పూర్వపురుషుల్లాగా ఉండిపోవాలి మనం ఒక చోట కూర్చుని. మన దగ్గరికి ఎవరైనా వచ్చి నాలుగు మాటలు చెప్పటం, లేదా దేశ సంచారం చేసి మన మెసేజ్ అందరికీ ఇంటింటికి అందజేయటం. మొట్టమొదట తన తెలుసుకున్న సత్యాన్ని, హ్యూమన్ హిస్టరీలో తన తెలుసుకున్న సత్యాన్ని సమాజంలోకి వచ్చి బోధించిన వాడు రామకృష్ణుడు కాదు, రమణుడు కాదు, అంతకుముందు ఋషులు కాదు. మొట్టమొదట ఇంటింటికి తిరిగి మీకు సందేశాన్ని ఇచ్చిన వాడు గౌతమ బుద్ధుడు. అది మనం ఆ విషయంలో బుద్ధంగా మర్చిపోవడానికి వీల్లేదు. ఈ బుద్ధ పూర్ణిమ రోజున ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నానంటే ఈ అవగాహన లోపం. అంటే నా కూడా మేము మొత్తం 5 తపస్సు చేయటం మొదలుపెట్టాం.
అవగాహనలో
వాడు 5 ప్లస్ జీవుడు 6 వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోయారు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అంటే నేను భ్రష్టుడిని అయిపోయాను అనుకున్నారు. అన్నం తిన్నానని, సుజాత తెచ్చిన పాయసం తాగానని, అంటే భ్రష్టుడిని అయిపోయాను అనుకున్నాను, భ్రష్టుడిని అయిపోయాను అని అనుకున్నారు పాపం.
ప్రశ్న పాయసం
కానీ నేనెందుకు తిన్నానంటే నా శరీరం పడిపోతుంది, శరీరం ఉండాలి కదా, అంటే నేను డిస్కవర్ చేసి దాన్ని 10 మందికి చెప్పడానికి శరీరం ఉండాలి కదా అని నేను ఆ పాయసం తిన్నాను.
శరీరం ఉంది
నేను ఎందుకు తిన్నానో వాళ్ళకి అర్థం లేదు, వాళ్ళ అవగాహన లోపాలు. మనకి కూడా అవగాహన లోపాలు మనలో కూడా ఉన్నాయి, మనలో కూడా అవగాహన లోపాలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇంట్లో పేచీలు, సమాజంలో పేచీలు కూడా చాలా మటుకు ఇదే కారణం. ఇది అయితే వాళ్ళ అవగాహన లోపంలో వెళ్ళిపోయారు. ఎక్కడ ఉన్నారు? నేను ఏదైనా చెబితే ఇంతకాలం నాకు కూడా అండి నన్ను గౌరవించి నాతో పాటు తపస్సు చేసి వెళ్ళిపోయిన వాళ్ళకి ముందు చెప్పాలి. వాళ్ళతో శత్రుత్వం ఎందుకు నాకు, వాళ్ళకే ముందు చెప్పాలని అది చెప్పి సమాజానికి తర్వాత చెబుదాం, ముందు వాళ్ళకే చెప్పాలని దివ్య దృష్టితో చూసేవాళ్ళు ఎక్కడున్నారు ఐదుగురు? కాశీకి సమీపంలో సారనాథ్ దగ్గర లేడీలు తిరిగే పార్కులో వాళ్ళు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు ఐదుగురు కలిసే ఉన్నారు, వీడిని వదిలేశారు. వాళ్ళు ఐదుగురు విడిపోలేదు. ఎవరిని వదిలేశారు? బుద్ధుడిని వదిలేశారు. వాళ్ళు ఐదుగురు ఐకమత్యంగా ఉన్నారు. ఐదుగురు అక్కడ తపస్సు చేసుకుంటున్నారు. ఎక్కడ ఏంటి? కానీ జ్ఞానోదయం అవ్వలేదు వాళ్ళకి. ఏంటి అసలు ఒక నువ్వు ఎదురుగుండా మనిషిని నీకు అర్థం కానప్పుడు నీకు జ్ఞానం ఎలా వస్తుంది అసలు? సరే, ఎందుకు చెబుతున్నానంటే ఈ రోజున వాడు బుద్ధగయ నుంచి నడిచి నడిచి ఐదుగురి కోసం అంటే ఆ కృతజ్ఞత చూడండి. అయితే కొంతకాలం మనతో ఉన్నారు కదా, వాళ్ళు విడిచిపెట్టేసిన వాళ్ళని మర్చిపోవటం ఎందుకు? బుద్ధుడు ముందు చెప్పేది ఏదో వాళ్ళకే చెబుదాం, మన సహచరులు మనతో పాటు కొంతకాలం కలిసి ఉన్నారు, మనతో పాటు కొంతకాలం తపస్సు చేశారని నడిచి బుద్ధగయ నుంచి నడిచి నడిచి ఈ ఆషాఢ పూర్ణిమ రోజున ఈ రోజునే అక్కడికే సారనాథ్ వచ్చాడు. అందుకు చెప్తున్నాను, బుద్ధుని చూడగానే ఐదుగురు చూశారు, ఈ భ్రష్టుడు వచ్చేస్తున్నాడే, ఈ భ్రష్టుడు వచ్చేస్తున్నాడేంటి అనుకున్నారు. కానీ వాడి ముఖంలో ఉన్న శాంతి ఏంటి, వాడి కళ్ళల్లో ఉన్న వెలుతురు ఏంటి, వాడు మామూలు మానవులు అంటే అలౌకికమైన శాంతి, అభౌతికమైన జ్ఞానంతో ఊగుతుంది వాడు కళ్ళు ముఖం. కానీ పారిపోదాం భ్రష్టుడు వస్తున్నాడు అనుకున్న అలా చూశారు వాళ్ళు. ఆ ముఖం చూసి లొంగిపోయారు. బుద్ధుడి ముఖం చూసి లొంగిపోయారు. లొంగిపోయేప్పుడు మాట్లాడి శరణాగతి చేశాడు. ఈ రోజున అది ఎమోషన్కి గురవుతున్నానేమో. ఈ రోజునే, ఈ ఆషాఢ పూర్ణిమ రోజునే బుద్ధుడు ఫస్ట్ టీచింగ్ వాళ్ళకి చెప్పాడు సారనాథుడు. ఆ సారనాథ్ మనం వెళ్ళి చూస్తున్నాం కదా, అంటే ఈ రోజునే అంటే నడిచి నడిచి ఈ రోజుకి చేరాడు. ఎక్కడికి? సారనాథ్ చేరాడు. ఈ రోజున ఫస్ట్ టీచింగ్ వాళ్ళకి చెప్పాడు. ఎవరికి? ఐదుగురికి చెప్పి ఐదుగురు కూర్చున్నారు. తర్వాత వాళ్ళు ఆరుగురు కలిసి బౌద్ధ సంఘం ఈ రోజున ఏర్పడింది. వాళ్ళని భిక్షువులు అని పిలిచేవారు.
అంటే వాళ్ళు వంట చేసుకోకుండా భిక్ష మీద ఆధారపడి జీవించారు. అంటే భిక్ష మీద ఆధారపడి జీవించారు కాబట్టి భిక్షువులు అంటారు వాళ్ళని. ఏమంటారు? భిక్షువులు. వాళ్ళు భిక్షువులు అంటారు ఈ రోజున. అంటే ఈ రోజున వాళ్ళు అది ఆ రోజున వాళ్ళందరూ ఆరుగురు బుద్ధుడు వాళ్ళ ఐదుగురు కలిసి బౌద్ధ సంఘంగా ఏర్పాటు చేశారు. ఆ నది ప్రవాహం చిన్న నదిలో ఈ కావేరి నది చూసిన, గోదావరి నది చూసిన, అవి జన్మించిన చోట చూసుకెళితే మేకలు కూడా దాటుతాయటనే, గొర్రెలు కూడా దాటుతాయి. అలాగే తిరుచినాపల్లి వచ్చేవాడికి మహా విజృంభణగా ఉంటుంది. మనం అలాగే ధవళేశ్వరం వెళ్ళేటప్పుడు గోదావరి చాలా వెడల్పుగా ఉండాలి. పుట్టిన చోట అలా లేవు. ఎలా ఉన్నాయి? మేకలు కూడా మేక దాటు, గొర్రెలు కూడా దాటి వెళ్ళిపోతాయి నదిని. పుట్టిన చోట అలా ఉంటాయి. అలా బౌద్ధ సంఘం ఆరుగురి చోట ఏర్పడింది. ఈ రోజున ప్రపంచంలో రెండో పెద్ద మొత్తం ఆరుగురి తోటి ఏర్పడిన మతం ఇది. ఆషాఢ పూర్ణిమ రోజున ఆరుగురి తోటి ఏర్పడిన మతం ఈ భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం మీద అన్ని దేశాల్లో కూడా, అంటే అన్ని దేశాల్లో కూడా రెండో పెద్ద మతం బౌద్ధ మతం. కానీ స్టార్టింగ్ పాయింట్లో అంటే ఆరుగురి చోట బౌద్ధ సంఘం ఏర్పడింది. గౌతమ బుద్ధుడు చెప్పింది గుర్తుకొస్తూ ఉంటుందమ్మ. ఈ లోకంలో ఏ దేశం వెళ్ళినా, అంటే ఎవరింటికి వెళ్ళినా ఏముంది, రాగద్వేష ఇష్టాలు ఇష్టాలు తప్పించి ఎవరి కొంపలోకి వెళ్ళినా కదా, ఎవరి కొంపలోకి వెళ్ళినా అంటే ఇష్టాలు అయిష్టాలు ఇదే గొడవ. కానీ ఈ మామూలు లోకానికి సంబంధించిన ఈ దుమ్మే కానీ అంటే అందులో నీకు సారమైన మాట ఒకటి అనిపిస్తుందా అంటే అనిపించదు, ఏమీ లేదు. ఈ ప్రచారం అసలు మనం తెలుసుకున్న విషయాన్ని ప్రచారం చేసి అందరికీ ఎరుకుపరచాలనే బుద్ధి మొట్టమొదటి సంకల్పం వచ్చింది గౌతమ బుద్ధుడు మాత్రమే. అంతకుముందు ఎవరికి లేదు. మొట్టమొదటి ప్రచారకుడు ఆ ఏడు దేశాలు తిరిగి, అంటే రాష్ట్రాలు తిరిగి, వర్షం వర్షానికి తడిసి ఎండకి ఎండిపోయి మహారాజు అయినప్పటికీ అలా కష్టపడిన వాడు మొట్టమొదటి వాడు. ఇప్పుడు మన భగవానైన ఆశ్రమంలో కూర్చొని రామకృష్ణుడు అంతే, అంతకు పూర్వం కూడా అంతే. కానీ ఈయన ప్రచారం మొట్టమొదటిలో ప్రతి గ్రామం తిరిగి ఈ జ్ఞానాన్ని ఉపదేశించిన వాడు మొట్టమొదటి వాడు గౌతమ బుద్ధుడు. అంతకు అలాగే బుద్ధుడి తర్వాత కూడా అశోకుడు కుటుంబం అంతా అంకితమైంది. అశోకుడి కుటుంబం అంతా అంటే ఈ అసూయలు ఎలా ఉంటాయంటే, అశోకుడు పిల్లలు సంతానం అశోకుడు బుద్ధుడికి అంకితం అయిపోయారు, బుద్ధుడికి అంకితం అయిపోయారు. వాడొక మహారాజు, ప్రజలను విపరీతంగా ప్రేమిస్తాడు. ఎవడు? అశోకుడు. అశోకుడు మహారాజు వాడు అంటే మహారాజు.
మీకు ఏదైనా అవసరం ఉంటే నేను బాత్రూంలో నా పిల్లలు నేను వచ్చేస్తానని చెప్పాడు అశోకుడు ప్రజలతో. మీకు ఏదైనా అవసరం ఉంటే నేను బాత్రూంలో నేను మొక్కపాటు పిల్లలు ఉంటే నేను మీకోసం వచ్చేస్తాను అని అశోకుడు చెప్పాడు. అయితే ఇక్కడ ఘర్షణలు ఎలా ఉంటాయంటే లిటిల్ మైండ్స్, చిన్న చిన్న మనసులు, మన ట్యూబ్ లైట్లు కాదు, చిన్న కిరసనాల దీపాలు. మన ట్యూబ్ లైట్లు కిరసనాల దీపం ఎంత ఉంటుంది. అశోకుడు అమ్మాయిలు, అశోకుడు అబ్బాయిలు కూడా బుద్ధుడి సందేశాన్ని వ్యాప్తి చేస్తుంటే అశోకుడి భార్యకి భర్త మీద పిల్లల మీద ద్వేషం వచ్చేసింది, విపరీతమైన ద్వేషం వచ్చేసింది. అంటే నాకు దూరం అయిపోయారు, బుద్ధుడు నాకు బుద్ధుడికి దగ్గర అయిపోయారు. ఆ బుద్ధుడు లేడప్పుడు ఎప్పుడో శరీరం విడిచిపెట్టేశాడు, 80 సంవత్సరంలో శరీరం విడిచిపెట్టేశాడు. కానీ ఈ బుద్ధుడి గురించి, ఆడి మెసేజ్ గురించి నా భర్త పిల్లలు వీళ్ళు నాకు దూరం అయిపోయారు అంటే నా భర్త నాకు పిల్లలు చెప్పేసి ఒక కక్ష, ఒక ద్వేషం వచ్చేసింది. అంటే బుద్ధుడికి దగ్గర అయిపోయారు, బుద్ధుడికి దగ్గర అయిపోయారు, నాకు దూరం అయిపోతున్నారు అని లోపల. అంటే అసలు అవగాహన లేదు, అంటే అవగాహన లేదు. ఆవిడ గౌరవంగానే చూస్తున్నారు, అంటే ఆవిడ గౌరవంగానే చూస్తున్నారు, అంటే మానసికంగా నాకు దూరం అయ్యారు వీళ్ళు అనేటువంటి ఒక కక్ష బయలుదేరింది. ఆ కక్ష తీర్చుకోవడానికి ఎవరికి తెలియకుండా దొంగచాటుగా బుద్ధుడు ఏ చెట్టు కింద అయితే బుద్ధత్వం పొందాడో ఒక 10 మంది మనుషులను తీసుకొచ్చి ఆ చెట్టుని నరికించేసింది. ఈ కోపాలు అసూయలు అలా ఉంటాయి. చెట్టు నరికించేసి ఇప్పుడు ఆ చెట్టు అక్కడ లేదు, బుద్ధుడు చూసిన చెట్టు ఉంది. బుద్ధుడు ఏ చెట్టు కింద అయితే జ్ఞానోదయం అయ్యాడో ఆ చెట్టు నరికించేస్తే అక్కడ ఇంకో చెట్టు పెరిగింది, ఆ చెట్టు ఇప్పుడు ఉంది. కానీ బుద్ధుడు పొందిన చెట్టు మటుకి మొదల్లోకి నరికించేసింది అశోకుడి భార్య. కారణం ఒకటే కారణం, వీళ్ళు నాకు దూరం అయిపోతుంది. దూరం అవ్వలేదు అంటే ఆవిడకి ఇచ్చే గౌరవం ఆవిడకి ఇస్తున్నారు, కానీ మనకు దూరం అయిపోతున్నారు మన ఆవిడ అవగాహన. అంటే అశోకుడు కానీ పిల్లలు కానీ ఇల్లు విడిచిపెట్టలేదు, వాళ్ళు ఇంటికాడే ఉన్నారు. కానీ మనకేదో దూరం అయిపోతున్నారు వీళ్ళు అనే భావన వచ్చి ఆ కక్ష తీర్చుకోవడానికి భర్తనే పిల్లల్ని ఏమి చేయలేక ఆ బుద్ధుడు తపస్సు చేసిన చెట్టుని నరికించేసింది. ఇదంతా అవగాహన లోపం. అంటే ఇదంతా ఆవిడని పూర్వం ఎలా గౌరవిస్తున్నారు, ఇప్పుడు ఎలా గౌరవిస్తున్నారు అంటే మానసికంగా మనం వీళ్ళు బుద్ధుడికి దగ్గర అవుతున్నారు, మనకు దూరం అవుతున్నారు అనే కక్ష ఆవిడలో వచ్చేసింది. ఎవరిలోనే వాళ్ళు అశోకుడి భార్యలో వచ్చి ఆ చెట్టు నరికించేసింది.
ఇప్పుడు బుద్ధుడు ఎందుకు తిరిగినట్టు దేశం అంతా ఎందుకు తిరిగాడు? ఏం లేదు, ఇంకో ప్రయోజనం ఏం లేదు, ఇంకో ప్రయోజనం ఏం లేదు. ఇది not a self centred, ఇది not a ego centred. ఇంకో ప్రయోజనం ఏం లేదు. వాడు ఏ సుఖాన్ని అయితే పొందుతున్నాడు, ఏ శాంతిని అయితే పొందుతున్నాడు, ఏ నిర్వాణ సుఖాన్ని అందుకున్నాడు, అంటే ఏ పునర్జన్మ లేని స్థితిని, నిర్వాణ స్థితిని అందుకున్నాడు, అది ఆ నిర్వాణ స్థితి అట్మోస్ట్, అంతకంటే పై స్థితి ఏమి లేదు. అది చివరి స్థితి వాసనాక్షయం. ఏంటి? నిర్వాణ స్థితిలో వాసనాక్షయం అవుతుంది. ఆ స్థితిని అందుకున్నాడు. అతను పొందుతున్న సుఖాన్ని, అతను పొందుతున్న శాంతిని, అతను పొందుతున్న ఆనందాన్ని ప్రపంచానికి పంచిపెట్టడానికి తిరిగాడు. కానీ ఇంకో ప్రయోజనం లేదు. వాడి ఆనందాన్ని మీకు పంచిపెట్టడానికి వాడు అలాగ వాళ్ళ జీవితాలు బలి పెట్టేశారు, వాళ్ళ జీవితాలు బలి పెట్టేశారు. ఇంకో ప్రయోజనం ఏం లేదు. అంటే మీరు దుఃఖం లేని స్థితిని సారల్ ఎస్టేట్ పొందాలని.